పోటీలో ఉన్నాయి. పదిహేడు జత వారు బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. సుంకులమ్మ తల్లి ఆస్థతో మేకల వెంకటరాముడు గారు బేతంచెర్ల బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. చిరుత పులి, ఒక గిత్తల పేరు, ఒక గిత్త పేరు చిరుత, ఒక గిత్త పేరు పులి, చిరుత పులి.
పోతున్నారు తిని అందుకే మన ఆసక్తి మైక్ అనుకో.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మేకల వెంకటరాముడు గారు బేతంచెర్ల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏకా మేకల వెంకటరాముడు గారు బేతంచెర్ల బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి వారు రావాలి బయలుదేరి. కామూరు రమణారెడ్డి గారు కొమరోలు కొమరోలు మండలం ప్రకాశం జిల్లా కమాండ్. బత్తుల బొప్పాలు గారు అక్కపల్లి వారు రావాలి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. కేకా లైన్ చేసుకోవాలండి.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని ఒకటి రెండో స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
దయచేసి అందరూ భోంచేయవలసిందిగా కోరుతున్నాము. దయచేసి అందరూ భోజనాలు ప్రారంభమైనాయి. అందరూ పోయి భోంచేయవలసిందిగా మరి మరి కోరుతున్నాము.
కేకా.
టైం ఏడిది? టైం లేదుగా. ఆయనకి విజేతలు తీసేటప్పుడు తిత్తలే.
నిలబడి నావేణ వచ్చిందో చెప్తా.
అటు.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని ఒకటి రెండు మూడు నాలుగు స్థానాలకు వెనుకబడి ఐదవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. నాలుగవ స్థానానికి వెనుకబడి కేక. ఒక్క చేతితో వెంకటరాముడు గారు, ఒక్క చేతితో.
ఒక్క చేత ఒక్క చేత జాగ్రత్త.
సరే.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక. ఆహా! మేకల వెంకటరాముడు గారు బేతంచెర్ల అన్న, మీ దూరంగా ఉండండి, భయపడుతుంది బాబు, మీరు కొంచెం దూరంగా ఉండండి.
బాబు మీరు మిమ్మల్ని చూస్తే బెదురుతుందండి బయటికి
పో దూరం పోలే.
కేక.
కోటిరెడ్డి అంకరెడ్డి కొద్దిగా బయటికి అడగని మిమ్మల్ని చూసి భయపడుతున్నాయి. అది దూరం జరగండి, వెనక్కి జరగండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు. మేకల వెంకటస్వామిని గారు బేతంచెర్ల బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి. క్రమశిక్షణ పాటించాలి. ఆహా! కేక! అయ్యా ఒక్క చేతితో ప్రధాన అయ్యా కమిటీ వారు గమనించుకోవాలా. ఇంకా తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ప్రధాన వెంకటరాముడు గారు రెండు చేతులు కొడితే కూడా నీ చేతిలో ఉండదు. ఇంకా రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
గతైనా చూసిన మనుషులు ఒకసారి రెండోసారి తగిలితే రెండు చేతులతో కొట్టకూడదు.
అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై నాలుగు అడుగులు లాగితే ఏడవ స్థానం, నలభై తొమ్మిది అడుగులు లాగితే ఆరవ స్థానంలోను, నూట నూట నలభై ఒక్క అడుగు లాగితే ఐదవ స్థానంలోనూ కొనసాగవచ్చు.
ఆయన తోలటాయన తోలటాయన రెండు చేతులతో కొట్టకూడదు.
అవకాశం ఉన్నది. కొడితే లాగేసి పెద్ద ఆయన గమనించుకోవాలండి. ఈ తడ కొడితే కొడ తీస్తారు, కొట్టినప్పుడు లాగేసి.
వేగనాటి ఊసరారెడ్డి గారి గిత్తలు ఉన్నాయండి.
మీకు సమయం ఒక్క నిమిషము. ఏకా పెద్దాయన ఏమది మళ్ళీ ఎన్ని మాటలు చెప్పేది? ఎన్ని మాటలు చెప్పేది నీకు? యాడా చెప్తా ఉంటే కొడుతూనే ఉన్నావు నువ్వు. సీనియర్ రైతులకు వచ్చినట్టు కొట్టేస్తా. లైవ్ అంటే పక్కరా. సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు.
ఏ ఛానల్ అన్నా?
పది సెకండ్లు.
మనం పోయినసారి జత రావాలంటే పేరు కొట్టాలా దీనిలో?
ఒక నిమిషం. ఏ స్కోర్ అన్న చెప్పన్నా అన్నా, స్కోర్ చెప్పవా అన్నా? స్కోర్ చెప్పవా?
చేసావా?
ఆహా, చేయలేదన్నా స్కోర్.
మేకల వెంకటరాముడు గారు బేతంచర్ల బేతంచర్ల మండలం నంద్యాల జిల్లా వద్ద రెండు వేల నాలుగు వందల పదహైదు అడుగుల తొమ్మిది నుంచి లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవండి. రెండు వేల నాలుగు వందల పదహైదు అడుగుల తొమ్మిది నుంచి లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవు.
అదేంది ఆయన?
చేసింది లేకపోతే.